డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సాధన కోసం గత కొద్ది రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్న వరంగల్ తూర్పు జర్నలిస్టులకు వీఆర్ఎస్ రాష్ట్ర నాయకురాలు డాక్టర్ హరిరామాదేవి సంఘీభావం తెలిపారు. లక్ష్మీ మేఘా టౌన్షిప్ ప్రాంతంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వద్ద నిర్వహిస్తున్న వారి దీక్షలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన ఇండ్లను జర్నలిస్టులకు కుటుంబాలకు కేటాయించాలని ప్రయత్నాలు చేసినప్పటికీ సమయభావం వల్ల పూర్తి చేయలేకపోయినామని అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే జర్నలిస్టులకు ఇండ్లను అలాట్ చేసి ఆర్థికంగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. అసాంఘిక శక్తులకు అలవలంగా మారి శిథిలమవుతున్న ఇండ్లను తక్షణమే మరమ్మతులు చేసి జర్నలిస్టుల కుటుంబాలకు అందించడానికి స్థానిక ఎమ్మెల్యే, మంత్రి కొండ సురేఖ చొరవ తీసుకోగలరని కోరారు. ఈ కార్యక్రమంలో వికేఆర్ స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు హరి రమేష్ బాబు, ఎడ్ల ప్రభాకర్, రాజ్ కుమార్, జయగిరి, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
తూర్పు వర్కింగ్ జర్నలిస్టులు తమ డబుల్ బెడ్రూమ్ సాధన కోసం ఈ రోజు నుంచి రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్య పెండింగ్లో ఉంది. రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసి మా శాసనసభ్యులైతేంది, మంత్రులైతేంది, డబుల్ బెడ్రూమ్లు కోసం మేము పాటుపడ్డ విషయం అది వారందరికీ తెలిసిందే. మా కోసమే నిర్మించిన ఇండ్లను ఇచ్చుట్లో ఈ జాప్యాన్ని గత 15 ఏళ్ళుగా మేము 15 నెలలుగా జరుగుతుంది. అంతకుముందు కూడా శాసనసభ్యులు మా కోసమే నిర్మితం మేము చేశాడని చెప్పినప్పటికీ ప్రభుత్వంలోనైనా మా సమస్యలను గుర్తించి ఈ ప్రభుత్వం డబుల్ బెడ్రూములు అందజేయాలని మేము కోరుతున్నాం. మేమేం ఎలాంటి గుంతమ్మ కోరికలు కాదు. అందరు ఇక్కడ ఉన్న తూర్పు జర్నలిస్టులు అంతా దాదాపు నిరుపేదలే, ఒకరిద్దరు తప్ప కానీ దాదాపు 100కి 100% బీపీఎల్ కింద వచ్చేవాళ్ళే. మా పేరు మీదనే నిర్మించిన కోట్లాది రూపాయల ఈ భవనాలు శిథిలావస్థకు చేరే పరిస్థితి ఉన్నది. అన్నీ ఇప్పటికే ధ్వంసమైపోయినాయి. ఇక్కడ ఉన్న అసాంఘిక శక్తులకు ఇవి నిలయాలుగా మారినాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం స్పందించాలి. ఈ డబుల్ బెడ్రూములు జర్నలిస్టులకు ఇచ్చి వారి చిత్తశుద్ధిని ప్రకటించుకోవాలని మేమంతా తూర్పు వర్కింగ్ జర్నలిస్టులమంతా ఏకముక్త కంఠంతో కోరటం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు ఏంది, అధికారులు ఏంది, ఇప్పటికైనా స్పందించి జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ ఉన్నటువంటి గౌరవ సోదరులందరూ తూర్పు జర్నలిస్టులు మరి వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయానికి మరి పాటుపడుతూ పోరాటం చేస్తూ నిన్నటి నుంచి ఇక్కడ దీక్షలు చేపట్టడం జరిగింది. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లంటూ కట్టిపెట్టినటువంటి ఇల్లు గత ప్రభుత్వం ఇవి స్టార్ట్ చేసినప్పటికీ అప్పుడు సమయాభావం వల్ల కొంత వాటిని అలాట్ చేయలేకపోవడం అనేది జరిగింది. దాన్ని మరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు 1.5 ఇయర్ దాటింది, మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చి మరి కట్టి ఉన్నటువంటి ఇండ్లు ఇక్కడ నానా అరాచకాలకు అంటే అసాంఘిక కార్యకలాపాలు కూడా ఉపయోగపడుతున్నాయి. ఇక్కడ అలాంటి సంఘటనలు జరుగుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కానివ్వండి, ఇక్కడ ఉన్నట్టు మనకు మంత్రి గారే ఉన్నారు, మరి స్థానికంగా వారు ముందు ముందు పడి చర్య తీసుకొని ఇప్పుడు ఎందుకంటే జర్నలిస్ట్ సోదరులందరూ కూడా చెప్పుకోవడానికే గొప్పతనం కానీ నిజంగా చూస్తే చాలామంది కిరాయకున్నటువంటి ఇళ్లలో ఇవాళ కాలం వెళ్ళిపోతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. అలాంటి మిత్రులందరికీ కూడా న్యాయం జరగాలంటే తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి మన స్థానికంగా ఉన్న మంత్రి గారు స్పందించి వెంటనే మరి చర్చలకు పిలిచి ఉన్నటువంటి ఇక్కడ మనకు ఎంతమంది ఎత్తున్నారో మరి ఏ విధంగా అప్పుడు అలా చేసిన ఇప్పుడైనా కూడా మళ్ళీ వాళ్ళు ఒక అంటే లిస్ట్ అంటూ తీసుకొని దాన్ని సార్ట్అవుట్ చేసి మరి సరైనటువంటి లబ్ధిదారులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాం. అంతవరకు మా పార్టీ తరఫున అయితుంది, నా వ్యక్తిగతంగా అయితే తప్పకుండా నా మద్దతు సోదరులందరి పక్షాన ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తాను.
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తరువాత మొట్టమొదటి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకాన్ని చేపట్టడం జరిగింది. ఎవరికైతే రాష్ట్రంలో ఇళ్ళు లేవో, ఏ వర్గాలైతే పేదరికంలో ఉండి ఆవాసాలు నిర్మించుకోలేనటువంటి వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకం కిందికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాల్లో భాగంగా కొన్ని చోట్ల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కట్టారు. ఎన్నికలకు ముందు 2018 రెండోసారి తెలంగాణ శాసనసభ ఎన్నికలకు ముందు కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లని ఆయా వర్గాలకు పంచటంలో నాటి రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. అట్లాంటి వైఫల్యాల్లో భాగంగానే ఇవాళ వరంగల్ తూర్పు జర్నలిస్టుల కోసం వరంగల్లో కట్టినటువంటి 210 డబుల్ బెడ్రూమ్ ఇళ్లని నాటి ప్రభుత్వం ఎన్నికలకు ముందు పంచలేకపోయిందనేది వాస్తవం. సరే, కారణాలు ఏమైనా ఉండొచ్చు, కానీ పేద జర్నలిస్టుల కోసం కేటాయించి కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లనైతే పంచలేదు అనేది సుస్పష్టం. ఇది తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో సుప్రీంకోర్టులో ఒక తీర్పు రావటం జరిగింది. సమాజాన్ని ప్రభావితం చేసేటటువంటి వర్గాలకి ఏ విధంగా వెనుకబడిన వర్గాలు, బలహీన వర్గాలు అని ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేస్తారనేటటువంటి ఒక తీర్పు వచ్చినటువంటి నేపథ్యంలో ఆ తీర్పుని అడ్డం పెట్టుకొని వరంగల్ తూర్పు జర్నలిస్టుల కోసం కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లని పంచడానికి రాష్ట్ర ప్రభుత్వం వెనక ముందు ఆడుతుంది. ఆ తీర్పుని అడ్డం పెట్టుకొని పంచట్లేదు అనేటటువంటి విషయం కూడా వాస్తవం.
అయితే ఇది తీర్పు రావటానికి ముందు కట్టినటువంటి ఇళ్ళు, తీర్పు రావటానికి ముందు కేటాయించినటువంటి ఇళ్లకి ఏమి అబ్జెక్షన్స్ ఉంటాయనేది ఒక ప్రశ్న అయితే, రెండోది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అంతిమ తీర్పు ఏమీ కాదు. అనేక సందర్భాల్లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు మారినటువంటి సందర్భం ఉన్నది. ఇవాళ జర్నలిస్టులు ప్రభావిత వర్గాలైనటువంటి ఎమ్మెల్యేలతో సమానమా? ఇవాళ జర్నలిస్టులు ప్రభావిత వర్గాలైనటువంటి మంత్రులతో సమానమా? ఇవాళ జర్నలిస్టులు ప్రభావిత వర్గాలైనటువంటి కలెక్టర్లతో సమానమా? ఈ వర్గాలతో పోల్చి ప్రభావిత వర్గాలు సమాజాన్ని ప్రభావితం చేసేటటువంటి వర్గాలు కాబట్టి వాళ్ళు వెనుకబడినటువంటి వర్గాలు కాదు, వాళ్ళకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇవ్వకూడదు అనేటటువంటి ఒక టెక్నికల్ తీర్పుని అడ్డం పెట్టుకోవటంలో ఉన్నటువంటి ఔన్నత్యం ఏంటి అనేది ఇక్కడ ఒక ప్రశ్న. కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టులు ప్రభావిత వర్గాల, జర్నలిస్టు యాజమాన్యాలు ప్రభావిత వర్గాల, మీడియాలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ప్రభావిత వర్గాల, మీడియా హౌసెస్ ప్రభావిత వర్గాల అనేటటువంటి విషయాన్ని కూడా ఇటు ప్రభుత్వాలు, అటు న్యాయ సమీక్ష, అటు కోర్టులు కూడా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అనేకమైనటువంటి ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొచ్చి ప్రజల పక్షాన ప్రజల గొంతుకగా మాట్లాడుతున్నటువంటి జర్నలిస్టులు ప్రభావిత వర్గాలే. బట్ ఏ ప్రభావిత వర్గాలు? సామాజిక ప్రభావిత వర్గాలు కానీ ఆర్థిక ప్రభావిత వర్గాలు కాదు కదా, అధికార ప్రభావిత వర్గాలు కాదు కదా. కాబట్టి అట్లాంటి సందర్భంలో ఏ ప్రభావిత వర్గం, సమాజం మొత్తాన్ని ప్రభావితం చేసేటటువంటి వర్గము ఇవాళ అదే పేదరికంలో, అదే ఆవాసాలు లేకుండా ఇవాళ తమ జీవితాంతం ప్రజల కోసం తమ మేధస్సుని ఖర్చు పెట్టి తిరుగుతున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా తూర్పు జర్నలిస్టుల కోసం ఏదైతే మనం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టామో వాళ్ళకి ఇవ్వటంలో ఉన్నటువంటి ఎలాంటి అబ్జెక్షన్స్, ఎలాంటి అభిప్రాయ భేదాలు కూడా లేవు. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వము, జిల్లా అధికార యంత్రాంగము, జిల్లా ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఒక ఏకాభిప్రాయానికి వచ్చి వీళ్ళ సమస్యను పరిష్కరించడం పెద్ద సమస్య అవుతుందా అనేది ఇక్కడ మనం గమనించాల్సింది. కాబట్టి ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది, బట్ ఆ సమస్యను పరిష్కరించాలనేటటువంటి చిత్తశుద్ధి, ఇనిషియేషను తీసుకోవాల్సినటువంటి తెగింపు వీళ్ళ దగ్గర ఉంటే సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి విసిగిపోయినటువంటి జర్నలిస్టులు ఇవాళ రోడ్డెక్కినటువంటి సందర్భం ఉంది. విసిగిపోయినటువంటి జర్నలిస్టులు మా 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 సంక్షేమం పట్ల ఎందుకు మీరు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారని ఇవాళ ఇదే ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించిన దగ్గర నిరాహార దీక్షకు కూర్చోవటం శోచనీయమైనటువంటి అంశం. ఇవాళ సమాజం మొత్తం కూడా ప్రజాస్వామిక సంఘాలు, ప్రజా సంఘాలు, సామాజిక సంఘాలు, ఇవాళ ప్రభుత్వ ప్రతినిధులు, ప్రతిపక్ష పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు వీళ్ళ పక్షాన నిలబడి వీళ్ళ సమస్యకి పరిష్కారం తీసుకురావాల్సినటువంటి బాధ్యత, చొరవ అందరూ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన గురించి మాట్లాడేటటువంటి వాళ్ళు, మన గురించి చెప్పేటటువంటి వాళ్ళు, మన గురించి రిపోర్ట్ చేసేటటువంటి వాళ్ళకి కష్టకాలంలో మనం వెన్నుదన్నుగా నిలవాల్సినటువంటి బాధ్యత, అవసరం కూడా ఉన్నది. కాబట్టి ఇవాళ తూర్పు జర్నలిస్టులు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల దగ్గర మా ఇల్లు మాకు కావాలనేటటువంటి నినాదంతో చేస్తున్నటువంటి పోరాటానికి పూర్తి సంఘీభావం ప్రకటించడానికి, మద్దతు తెలియజేయడానికి ఇవాళ వాళ్ళ దీక్షా శిబిరాన్ని సందర్శించడం జరిగింది. ఖచ్చితంగా ఇది జిల్లా కలెక్టర్కి, జిల్లా అధికార యంత్రాంగానికి, జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, మంత్రుల దృష్టికి, నాకు చేతనైనంత వరకు ప్రభుత్వం దృష్టికి కూడా ఈ సమస్యని తీసుకువెళ్ళి నా వంతు ప్రయత్నంగా ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తానని జర్నలిస్టు మిత్రులందరికీ కూడా, దీక్షా శిబిరంలో కూర్చున్నటువంటి వాళ్ళందరికీ కూడా నా తరపున హామీ అయితే కాదు కానీ నా తరపున ఖచ్చితంగా మాట్లాడతాననేటటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మీకోసం బాధ్యతగా పనిచేయటం సమాజం కోసం పనిచేసేటటువంటి బాధ్యతగా గుర్తిస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా నేను ఈ వారం రోజుల్లో ప్రభుత్వంలో ముఖ్యమైనటువంటి వ్యక్తులకి, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి దృష్టికి ఈ విషయాన్ని తీసుకుపోయి మా పరిధిలో ఉన్నంత మేరకు దీన్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తానని సవినయంగా జర్నలిస్టు మిత్రులందరికీ తెలియజేస్తున్నాను.
వరంగల్ తూర్పు జర్నలిస్టుల ఐక్యత, వరంగల్ తూర్పు జర్నలిస్టుల ఐక్యత, వరంగల్ తూర్పు జర్నలిస్టుల ఐక్యత. ఇవ్వాలి, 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 ఇవ్వాలి. వరంగల్ తూర్పు జర్నలిస్టుల ఐక్యత, వరంగల్ తూర్పు జర్నలిస్టుల ఐక్యత, వరంగల్ తూర్పు జర్నలిస్టుల ఐక్యత. ఇవ్వాలి, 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 ఇవ్వాలి.